హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఇవాళ సూపర్ breakfast తీసుకొచ్చాను, చాలా బాగుంటుంది. ఇది breakfast లోకైనా స్నాక్స్కైనా dinner లో కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, పొగలెత్తుంది కదా వేడి వేడిగా. అస్సలు ఉట్టిదే తినొచ్చు. ఏది మనం ఇంట్లో పిండి లేనప్పుడు, పప్పులు లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఈ recipe అయితే చేసుకొని తినొచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకొని మనం వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. బౌల్ తీసుకుందాము. బౌల్లో ఒక కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపప్పు, ఇది నాటు రవ్వ, గోధుమ రవ్వ హాఫ్ కప్పు. ఇవన్నీ పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని దీన్ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కోవాలి. మంచిగా మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. మనకు పిండి కానీ అంటే ఎటన్నా ఊరు వెళ్ళొచ్చినా కానీ అప్పటికప్పుడు టిఫిన్ కావాలంటే ఇదైతే చేసుకోవచ్చు. కడుక్కున్నాం కదా, మంచినీళ్ళు పోసుకొని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా టేస్టీగా అప్పటికప్పుడు ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ breakfast కానీ చేసి పెట్టవచ్చు అనమాట. ఇది ముప్పై నిమిషాలలో నానిపోతుంది. పప్పు కూడా చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఇది మనం ఇప్పుడు మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనం ఒక మిక్సీ జాడి తీసుకొని దాంట్లో కొంచెం వేసుకుందాం. ఇందులో నేను ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇది పెద్దగా కారం అనేవి ఉండవు. అలానే కొంచెం అల్లం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇది మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలానే ఆనియన్స్, టేస్ట్కు రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. నేను దీంట్లో వంట సోడా కానీ ఏమీ వేయట్లేదు. ఈ కన్సిస్టెన్సీ అనేది పిండి సరిపోతుంది. వేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇటు ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇది కొంచెం కొంచెం పిండి వేసుకుందాం. ఇలాగా వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా దీన్ని అయితే మనం కాల్చుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దీన్ని పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. ఉట్టి తిన్నా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. ఒకవైపు కాలింది, ఇంకోవైపు టర్న్ చేసుకుందాం. చూసారా నేను చక్కగా కాలింది కదా, మంచి కలర్లోకి వచ్చింది. అన్నీ ఈ విధంగానే వేసుకోండి. కానీ కాలింది కదా, ఇంకోవైపు కూడా టర్న్ చేసుకుందాం. చూసారు కదా, రెండు వైపు మంచి కలర్లోకి వచ్చింది. ఇప్పుడు స్టవ్ కట్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడండి, చక్కగా ప్లేట్లో స్టవ్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే వేసుకొని మంచిగా వేడి వేడిగా మార్నింగ్ టిఫిన్ అయితే రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మంచిగా చలి పెడుతుంది, చక్కగా స్పైసీగా పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా, మంచి స్మెల్ అయితే సూపర్గా ఉంది. వేడి వేడిగా ఉందిగా, టేస్ట్ కూడా సూపర్గా ఉండి ఉంటుంది. చాలా బాగుంది, చూడు సూపర్గా ఉంది. మరి ఎందుకు ఆలస్యం, టేస్ట్ చేయకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.